కరీంనగర్లోని హిందూపురి కాలనీలో కాలనీవాసుల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ మేరకు రిటైర్డ్ ఫారెస్ట్ ఆఫీసర్ నన్నపురాజు పవన సతరాజును కాలనీవాసులు శాలువాలతో సత్కరించారు. గత ముప్పై ఏళ్లుగా కాలనీవాసులమంతా కలిసి పండుగలు, వివిధ కార్యక్రమాలు కలిసి జరుపుకుంటున్నామని అధ్యక్ష కార్యదర్శులు రాళ్ల బండి దామోదర్ రెడ్డి, మద్దుల గోపాల్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్ష కార్యదర్శులతో పాటు గంపా సత్యనారాయణ, సల్వాజీ వెంకటరమణారావు, భట్టు సుధాకర్, రంగారెడ్డి సురేందర్ రెడ్డి, సాయి రాజమల్లయ్య, మసూదన్ రెడ్డి, ముకుందారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మిత్రుడు పవనసుతరాజు గారు ఫిబ్రవరి మాసంలో ప పదవీ విరమణ పొందిన సందర్భంగా ఈరోజు మా హవా తరఫున వారికి సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా గత మా గత నెలలో పాకాల నరసయ్య గారు అనే కాలనీ మిత్రుడు చనిపోయినందున వారికి ఆత్మశాంతి కలగాలని రెండు నిమిషాలు మౌనం పాటించడం జరిగింది.
అంటే మీ హవా అంటే మీ పేరు పూర్తి అవన్నీ చెప్పండి.
Hindupuri Hindupuri colony area welfare association
పేర్లు చెప్పండి ఒక మూడు నాలుగు మెయిన్ పర్సన్.
అధ్య అధ్యక్షులు రాళ్ళబండి దామోదర్ రెడ్డి గారు, ముకుందరెడ్డి గారు, భట్ సుధాకర్ గారు, మిగతా సభ్యులందరూ కూడా పాల్గొనడం జరిగింది.